కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని మార్నింగ్ లేచి రెడీ అయ్యి దేవరపల్లి స్కూటీ పెట్టేసి బస్సు ఎక్కితే ఉంది అసలు. అసలుకే వెయిట్ చేయగా వెయిట్ చేయగా గంట రెండు గంటలకి బస్సు వచ్చిందనమాట. వామ్మో, అదేం ఫ్రీ బస్సులో కానీ అసలు ఫుల్ రష్ అనమాట. ఇంకా అలా అలా శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట.
ఇంకా
ఇంకా ఈ వారాహి అమ్మవారి గురించి చెప్పుకోవాలంటే వెరీ వెరీ పవర్ఫుల్ దేవత అనమాట. చాలా మందికి ఈ వారాహి అమ్మవారి టెంపుల్ గురించి చరిత్ర తెలిసే ఉండొచ్చు. ఐదు శుక్రవారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ చేసుకుంటే మనం అనుకున్నది ఐదు వారాల్లోనే జరుగుతుందండి.
ఐదు
ఇంకా ఐదో వారానికి వచ్చేస్తే ఐదో వారం కందదీపం వెలిగించుకుని అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అదేనండి దానిమ్మ గింజలు, అలాగే ఉడకపెట్టిన చిలకడ దుంపలు, శనగలు నైవేద్యంగా పెట్టుకుని గాజుల దండ, అలాగే పసుపు కొమ్ముల దండ కూడా ఐదో వారం సాయంత్రం అవన్నీ పెట్టుకుని కందదీపం వెలిగించుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుతుందండి.
అలాగే చాలా
చాలా మంది తెలియక మార్నింగే ఈ పూజ అయితే చేసుకుంటున్నారు ఐదు వారాలు కంప్లీట్ అయిన తర్వాత. సో సాయంత్రం చేస్తేనే ఆ పూజ ఫలితం అయితే దక్కుతుందంటండి.
ఇంకా అలా వారాహి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా జనం ఇంకా లైన్ రోడ్డు చివరి దాకా ఉందన్నమాట. మేము వచ్చినప్పుడే ఫుల్ రష్, వెళ్ళిపోతుంటే ఇంకా ఇంకా రష్ పెరిగిపోయింది అసలు.
ఇదండి ఈరోజు mini vlog. Please do like, share and